బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు మధురపూడి విమానాశ్రయాన్ని సందర్శించారు. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆయన అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విమానాశ్రయ నూతన టెర్మినల్ భవనం సకాలంలో పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. విమానాశ్రయం పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతుల సమస్యలు తమ దృష్టికి వచ్చాయన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో rajahmundry పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా collector P Prashanti, airport director Dhyaneswararao, Rajahmundry city MLA Adireddy Srinivas, Rajanagaram MLA Battula Balaramakrishna, TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
అందరి తాలూకా ఇంట్రెస్ట్ ఒక్కటే, rajahmundry తాలూకా ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాలి. ఏవైతే పెండింగ్ కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఈ రివ్యూను కూడా మేము పెట్టడం జరిగింది. పెండింగ్ కార్యక్రమాల్లో ఒక టెర్మినల్ బిల్డింగ్ ఇప్పుడే మీరు చూస్తున్నారు, సుమారు 10 ఫ్లైట్స్ రోజు కూడా ఇక్కడ rajahmundry ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ చేస్తున్నాయి. దాని కెపాసిటీ సుమారు 220 జనాభా అయితే ఆల్మోస్ట్ 1000 వరకు కూడా ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నారు. అంటే ఓవర్ కెపాసిటీతో ఈ టెర్మినల్ బిల్డింగ్ రన్ అవుతుంది. దాని సందర్భంలో అడిషనల్గా ఒక టెర్మినల్ బిల్డింగ్ కూడా యాడ్ చేస్తూ 2023లో దాని వర్క్ స్టార్ట్ అయింది. 25 కల్లా కంప్లీట్ చేయాలి. కాంట్రాక్టర్ని కూడా పిలిపించి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆగస్టు 2025 కల్లా ఈ యొక్క టెర్మినల్ బిల్డింగ్ ని ఖచ్చితంగా పూర్తి చేయాలని డెడ్ లైన్ కూడా వాళ్ళకి ఇచ్చాం. అది ప్రోగ్రెస్ కూడా ఆ నాటికి పూర్తవ్వడానికి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ దగ్గర నుంచి, మా మినిస్ట్రీ దగ్గర నుంచి కూడా ప్రత్యేక వాచ్ rajahmundry ఎయిర్పోర్ట్ మీద పెట్టి పనుల్లో జాప్యం లేకుండా తొందరగా జరిగే విధంగా మేము చేస్తాం. అదనంగా స్థానికంగా వచ్చిన తర్వాత మేము రివ్యూ చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా, స్థానికుల ద్వారా కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి వచ్చాయి. చుట్టుపక్కల ఆ రోజు త్యాగం చేశారో వాళ్ళ ఊర్లకి సంబంధించి కొన్ని ఇష్యూస్ కూడా మా దృష్టికి వచ్చాయి. ఒకటి, ఏదైతే ఎయిర్పోర్ట్ తాలూకా వాటర్ ఉంటుందో వాళ్ళ పొలాల మీదకి, ఊర్ల మీదకి వెళ్ళి అనేక ఇబ్బందులు ఉంటున్నాయి. దానికి కూడా శాశ్వత పరిష్కారం అందించాలని మేము కూడా మీటింగ్లో ఇది చేసుకున్నాం. కలెక్టర్ మేడం కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు, ఆవిడ కూడా తెలియజేశాం. ఆల్టర్నేట్గా అంటే శాశ్వత పరిష్కారం కింద ఈ ఎయిర్పోర్ట్కి వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దాన్ని పక్కన ఉన్నటువంటి గడ్డ కలపడానికి శాశ్వత పరిష్కారం మీద ఏ గడ్డ, తొర్రిగడ్డకి కలపడానికి కూడా ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. అలాగే రోడ్డు కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా ఒక రోడ్డు ఏర్పాటు చేయాలనేది ముందు నుంచి మనం అనుకున్నాం. అందులో కొన్ని కొన్ని గ్యాప్స్ మనకి ఏర్పడ్డాయి. సుమారు ఒక 0.5 to 0.7 kilometre వరకు కూడా అదనంగా ఈ రోడ్డు కనెక్టివిటీని మనం ఏర్పాటు చేయాలి. అది కూడా కలెక్టర్ మేడంకి అప్పచెప్పాం. వీలైనంత తొందరగా మా చేతికి ప్లాన్ వస్తే అది కూడా ఇమీడియట్ గా పూర్తి చేయడానికి మా తరపున కూడా ఏదైనా సహకారం ఉంటే ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల గ్రామాల్లో మొబైల్ కనెక్టివిటీ కూడా ఇష్యూని మా దృష్టిలోకి తెచ్చారు. అసలు ఎక్కడ కూడా మొబైల్ కనెక్టివిటీ ఇష్యూస్ ఎయిర్పోర్ట్స్ దగ్గర ఎక్కడా కూడా ఉండవు. సాధారణంగా ఎయిర్పోర్ట్ కి అథారిటీస్కి వచ్చి అడిగితే ఎక్కడ పెట్టుకోవచ్చు, ఏ హైట్ తో పెట్టుకోవచ్చు అనేది స్పష్టంగా ఈ రోజు సిస్టమ్స్ ఉన్నాయి. సిస్టమ్స్ ద్వారా మేము తెలియజేస్తాం. సో అడ్వైస్ చేసాం, స్థానికులు కూడా అడ్వైస్ చేసాం. ఏ కంపెనీలైనా సరే ఇంట్రెస్టెడ్ గా ఉండి టవర్ పెడుతున్నాయనంటే దానికి సహకరిస్తూ టవర్ పెట్టడానికి కూడా మేము అనుమతులు కూడా ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఇది కాకుండా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ rajahmundry అని అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ఒక ఇంపార్టెంట్ డెస్టినేషన్. గోదావరి సరసన ఉన్నటువంటి ఈ యొక్క rajahmundry పట్టణం చాలా చరిత్ర ఉంది. ఈ యొక్క పట్టణానికి ఎంతో మంది ప్రయాణికులు కానీ, ఎంతో మంది అనేక రకాలైనటువంటి వ్యక్తులు వ్యాపార రీత్యా, టూరిజం రీత్యా, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలకి ఇక్కడ రావడం అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. అలాంటిది ఈ రోజున్న కనెక్టివిటీలో 7 ప్లేన్స్ మనకి హైదరాబాద్ వెళ్తున్నాయి, 2 మనకి బెంగళూరు వెళ్తున్నాయి, 1 చెన్నై వెళ్తున్నాయి. ఇప్పుడే కూర్చున్న తర్వాత కొన్ని అదే అడిషనల్ గా కావాల్సినటువంటి లొకేషన్స్ కూడా కనెక్టివిటీ పాయింట్స్ మాకు తెలియజేశారు. అందులో ముఖ్యంగా ఢిల్లీకి కూడా కావాలని ఒక రిక్వెస్ట్ వచ్చింది. తిరుపతి, అలాగే మనకి షిరిడి, వారణాసి, ఇలా ఏవైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో దానికి కూడా కనెక్ట్ చేయమని లోకల్ గా రిక్వెస్ట్ వస్తుంది. మా మినిస్ట్రీ నుంచి కూడా మేము పుష్ చేస్తాం. ఢిల్లీది కూడా చాలా దగ్గరలోనే ఉంది. అది అతి త్వరలో ఆ ఢిల్లీ కనెక్టివిటీ కూడా ప్రారంభం అవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఢిల్లీతో పాటు హైదరాబాద్ కూడా ఇప్పుడు చూసుకుంటే 7 ఫ్లైట్లు ఉన్నప్పటికీ కూడా అన్ని ఏటీఆర్ ఫ్లైట్లు, చిన్న ఫ్లైట్లు సుమారు 70 కెపాసిటీతో రన్ అవుతున్నాయి. అదే ఎయిర్ బస్ పెద్దది A320 లాంటిది వస్తే సుమారు 180 ప్యాసింజర్స్ వెళ్ళొచ్చు. సో హైదరాబాద్కు ఉండేటటువంటి కనెక్టివిటీని కూడా పెద్ద ఎయిర్ ప్లేన్స్తో ఎలా కనెక్ట్ చేయాలి దాని మీద కూడా మేము దృష్టి పెడతాం.